అదేం కొత్త అంటే ఈ లైన్.
నమస్కారం. జగిత్యాల పట్టణంలోని నాలుగు వేల ఐదు వందల ఇరవై డబల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం పూర్తయి ఒక ఐదు వందల ఇరవై ఇండ్లకు పూర్తి స్థాయిలో కరెంటు స్తంభాలు, మెయిన్ లైన్, ట్రాన్స్ఫార్మర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసి దానికి అవసరమైన నీటి వసతుల కోసం ఏడు కోట్లతోటి మెయిన్ పైప్ లైన్ నుండి టిఆర్ నగర్ వద్ద ఒక సంప్ ఏర్పాటు చేసి, అలాగే సరస్వతి టెంపుల్ పైన కూడా ఒక ఓహెచ్ఎస్ఆర్ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి పూర్తి స్థాయిలో ఐదు వందల ఇరవై ఇండ్లకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. దాంతో పాటుగా అదనంగా నాలుగు వేల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పద్నాలుగు కోట్ల ఎనభై లక్షలతోటి మిషన్ భగీరథ ద్వారా ఇంకొక ట్యాంకు మరియు ఇంట్రా ఇంటింటికి పైప్ లైన్ పనులు అవి దాదాపు పూర్తిగా వస్తున్నాయి. అక్కడ మౌలిక వసతుల కోసం సీసీ రోడ్లు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులకు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక రెండు వేల ట్యాంకులకు సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం మరియు కరెంటు ఇవ్వడానికి అవసరమైన నిధులను గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పంచాయతీరాజ్ శాఖకు ఆ నిధులు ఇచ్చి రేపు సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజు మరియు మూడు కోట్ల అరవై లక్షలతోటి నాలుగు వేల ఇండ్లకు కరెంటు స్తంభాలకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా మొత్తంగా చూస్తే మూడు వందల నలభై కోట్లు రెండు వందల నలభై కోట్లు తోటి నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, డైనింగ్ హాలు, వంటశాల, బాత్రూమ్, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక నాలుగు ఇండ్లు, నాలుగు గదులు, అట్లా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రం కాదు, ఏ పట్టణంలో కూడా ఒక నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ కూడా కట్టలేదు. అది ఇక్కడ జగిత్యాలలో కేసీఆర్ గారి సహకారంతో, ప్రభుత్వ నాయకురాలు కవితమ్మ గారి సహకారంతో ఇక్కడ మంజూరు చేయించుకొని అప్పుడు కల్వకుంట్ల తారక రామారావు గారి చేతుల మీదుగా భూమి పూజ చేసుకున్నాం. ఆ సందర్భంలో మరి మన ప్రస్తుత ఎమ్మెల్సీ, అప్పటి శాసనసభ్యులు శ్రీ జీవన్ రెడ్డి గారు ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. నిన్న ఆ రోజు తర్వాత నాకు తెలిసి అఫీషియల్గా మళ్ళీ వాళ్ళు నిన్న పర్యటించారు అక్కడికి. పత్రికలలో అయితే నేను ఎప్పుడు చూడలేదు, మరి ఏదైనా మిస్ అయితే సబ్జెక్ట్ కరెక్షన్ కానీ నాకు తెలిసి ఏనాడు కూడా సమీక్షించడం కానీ వాటి పురోగతి పైన అక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఏనాడు కూడా వారు పరిశీలించలేదు. చాలాసార్లు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు రోడ్లు వేసినప్పుడు కావచ్చు, మిషన్ భగీరథ పనులప్పుడు కావచ్చు, అధికారులు డెఫినెట్గా ప్రోటోకాల్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు ఇవ్వకున్నా కానీ ఒక శాసనమండలి సభ్యునిగా, సీనియర్ నాయకునిగా వారికి కూడా బాధ్యత ఉండేది. అన్నీ వదిలేసి ఏనాడు కూడా రివ్యూ చేయకుండా నిన్న చూసొచ్చి మూడు నెలల్లో మీ అందరికి ఇళ్ళకు పంపించి భోజనాలు చేస్తాం మీతో అన్నారు. చాలా కొద్ది పని మిగిలింది, అది చేయిస్తే సంతోషం. కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏదైతే ఇరవై ఐదు కోట్లు మంజూరైనాయో ఆ పనులు ప్రారంభిస్తాం అనగానే పై అధికారుల నుంచి అధికారికంగానో అనధికారికంగానో ఏం చెప్పిండ్రో ఈ కొత్త ప్రభుత్వం కానీ ఇక్కడ అధికారుల పనులు మొత్తం ఆపేసి పెట్టారు. ఆ సందర్భంలో నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసి పన్నెండో నెల పంతొమ్మిదవ తేదీ నాడు రాసుకుని వారికి ఇరవై రెండవ తేదీ నాడు లెటర్ ఇస్తే వారు కూడా ఇది లెటర్ రావడం జరిగింది. అధికారులకు దానిపైన వివరాలు తెలుపమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి రాసినందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీనికి ఐదు వందల ఇరవై ఇళ్ళకు పోవడానికి, ఆ కాలనీ కిందికంతా పోవడానికి, బీదవాళ్ళు పోవడానికి ఒక దాత వంద ఫీట్ల రోడ్ ఇచ్చిండని చెప్పి అప్పుడు ఇందిరమ్మ ఇండ్లను పెట్టినాడు శిలాఫలకం మీద రాసున్నది. ఇప్పుడు ఆ దాత నుంచి మరి ఏం కాగితం తీసుకున్నారో తెలియదు. రోడ్ వేసిండ్రు సర్కారు పైసలతోటి, కరెంట్ స్తంభాలు వేసిండ్రు. ఇప్పుడు ఆ దాత గోడ అడ్డం పెట్టి నేను ఇవ్వలేదు అంటున్నాడు. మరి అప్పుడు మంత్రిగా ఉన్న మీరు జవాబు చెప్పాలి. ఎందుకంటే దాని వలన ఇప్పుడు ఏమైంది, సడన్గా వచ్చి గోడ పెట్టారు. డ్రైనేజ్ అంతా కూడా అక్కడ కట్టినాం, మోరి కట్టినాం, పెద్దది కట్టి అటు పంపిద్దాం అనేసరికి అడ్డం వచ్చి గోడ పెట్టిండు. నేను ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నాడు. మా తండ్రి ఏం చెప్పిండు నాకు తెలియదు అంటున్నాడు. దానిపైన జీవన్ రెడ్డి గారు తప్పకుండా నేను వారిని కోరుతా ఉన్నా. మరి వారి మిత్రులే కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, అందుకే అప్పుడు మాట్లాడి భూదాత అని చెప్పింది. బీద వాళ్ళ పక్షాన ఉండే మీరు మాట్లాడి రోడ్ ఓపెన్ చేయించాలి. ఎందుకంటే రోడ్ వేసిండ్రు, లైట్లు వేసిండ్రు, సో that అక్కడ నుంచి డ్రైనేజ్ ఈజీగా వెళ్ళి ఒర్రెలా పడుతుంది. ఈ బాధ్యత తప్పకుండా తీసుకోవాలి. రాజకీయాలు రాజకీయాలే, ఎలక్షన్లప్పుడు చాలా ఉంటాయి. కానీ నిన్న మీరు ఇందిరా మీన్లు ఆపి పదహారు వందలు మంజూరు చేస్తే ఆపిన అన్నారు కాబట్టి నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎవ్వి కూడా ఆపలేదు. అప్పుడు కట్టుకున్న దాదాపు నాలుగు వందల ఇండ్లు అట్లనే ఉన్నాయి. కొన్ని బేస్మెంట్లు మాత్రం పోయినాయి, అవి వదిలేసిపోయినారు. వారి పేర్లు కూడా నమోదు చేసుకున్నారు. వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లో వచ్చి అక్కడ ఉండని వారు ఉంటే వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి నేను కూడా కోరిన రాతపూర్వకంగా. మీరు కూడా అధికార పార్టీకి సంబంధించిన మీరు శాసనమండలి సభ్యులు కాబట్టి నేను ప్రతిపక్షంలో ఉన్నా కానీ నేను వెళ్ళి కోరడం జరిగింది. నేను మీకు కూడా తెలియజేస్తున్నాను, మీరు చాలా సీనియర్ నాయకులు, కొత్త వాళ్ళ మాట్లాడద్దు. నేను ఒక్కసారి ఓడిపోయి ఒక్కసారి గెలిచినామని, మీరు రెండుసార్లు మంత్రి పదవులు చేసినారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ ఏర్పడి రాష్ట్రం ఏర్పడి డెబ్బై ఐదు ఏళ్ళు అయితే నలభై రెండు ఏళ్ళు మిమ్మల్ని ఆదరించిన జగిత్యాల ప్రజలు ఏదో రకంగా ఓడిపోయినా గౌరవించారు, గెలిచినా గౌరవించారు, రెండుసార్లు మంత్రి పదవులు చేశారు. అంటే సగం కంటే ఎక్కువ మీరే ఉన్నారు. కాబట్టి ఇంకా మీరు ఏదైనా పనులు జరగకపోతే ఇంకా వాళ్ళ మీద నిందేసే అవకాశం మీకు లేదు. జీవన్ రెడ్డి గారు మీకు సరిపడా అవకాశాలు ఇచ్చిండ్రు. ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఎంపీగా పోటీ చేసిండ్రు, మంత్రిగా చేసిండ్రు, ఎమ్మెల్సీగా చేసిండ్రు. కాబట్టి మీరు ఇంకెవరో చేయలేదని చెప్పి చెప్పే అవకాశం మీకు లేదు, ప్రజలు నమ్మరు. అందుకనే మీకు రెండు వేల తొమ్మిదిలో జగిత్యాల పట్టణ ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకించింది. రెండు వేల పద్నాలుగులో కొద్ది సమయంలో వచ్చినా కానీ మీకు ఈ పట్టణంలో మెజార్టీ రాలే. పద్దెనిమిదిలో దాదాపు తొంభై ఐదు శాతం వార్డులలో రాలే, నాకు తెలిసి ఒకటి రెండు వార్డులలో వచ్చింది. ఇక మొన్న ఇరవై మూడులో పూర్తి స్థాయిలో మిమ్మల్ని జగిత్యాల పట్టణ ప్రజలు తిరస్కరించారు. ఎందుకంటే జగిత్యాల పట్టణ బీద బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, పట్టణ అభివృద్ధికి మీరు నిర్లక్ష్యం వహించారు కాబట్టి, పట్టణ అభివృద్ధికి నిర్లక్ష్యం వహించారు కాబట్టి ప్రజలు ఎన్నిసార్లు ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్ల రూపంలో తిరస్కరించారు మమ్మల్ని జగిత్యాల పట్టణ ప్రజలు. ఇప్పటికైనా మీరు ఈ పోయి రాజకీయాలు చేసే బదులు మీరు పనులు చేయించండి. తప్పులేదు, మీరు తప్పక సమీక్షించాలి. నేను ఇవాళ ఇంతకుముందు కూడా చెప్పిన, ఇన్ని రోజులు ఎందుకు సమీక్షించలేదని అడిగిన మిమ్మల్ని. ఓడిపోతే ఏమున్నది, ఎమ్మెల్సీగా ఉన్నారు, సమీక్షించాల్సిన సీనియర్ నాయకులు. రెండు వేల తొమ్మిదిలో మీరు ఓడిపోతే ఏంది, తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మీదే ప్రభుత్వం కదా, ఎన్నిసార్లు సమీక్షించారు చెప్పండి మీరు. మేము ఇప్పుడు కేసీఆర్ నగర్ అని చెప్పి బరాబర్ మున్సిపల్ తీర్మానం చేసినాం. ఎందుకంటే అక్కడ అత్యధిక నిధులు పెట్టింది, నిర్మాణాలు చేసింది కేసీఆర్ గారి హయాంలో కాబట్టి. మరి మీరు రెండు వేల తొమ్మిదిలో ఇందిరమ్మ కాలనీ అని చెప్పి మొదలుపెట్టి అక్కడ ఇందిరమ్మ బొమ్మ పెట్టి మీరు ఓడిపోగానే మంత్రి పదవి పోగానే ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది. రాజశేఖర రెడ్డి గారు, రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీరు ఎన్నిసార్లు రివ్యూ చేశారు, ఎన్ని నిధులు తెచ్చారు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు? ప్రజలు ఇవన్నీ కూడా తెలుసు ప్రజలకు. అందుకే మిమ్మల్ని తొమ్మిదిలో కూడా అది వట్టి బూటకం అంత దూరం ఇచ్చిండ్రు, అవి అయ్యేది కాదు పోయేది కాదనే రెండు వేల తొమ్మిదిలో కూడా మీకు ఇక్కడ పట్టణంలో మెజార్టీ రాలే, పద్నాలుగులో రాలే, పద్దెనిమిదిలో రాలే, ఇరవై మూడు రాలే. ఇంక అంతకుముందు కూడా అదే పరిస్థితి ఉంది కావచ్చు. రెండు వేల నాలుగులో బూత్ వైజ్ లేకుండా కాబట్టి కొంత తెలియదు. ఈ సందర్భంలో మీడియా ద్వారా జగిత్యాల పట్టణ ప్రజలు కోరుతా ఉన్నా, కాంగ్రెస్ నాయకులు వాడవాడలా కావచ్చు, మనం చేసినట్టు ప్రచారం చేసి మీకు అత్తనే ఇండ్లు వస్తాయి, రాకుంటే రావు అని చెప్పి మరి వాళ్ళని తీసుకెళ్ళారు. ఇట్లాంటివి చేసే బదులు అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వీలైనంత తొందరగా నేను అన్నమాట ప్రకారం అక్కడ అన్ని ఇవ్వడమే కాకుండా ఏదైతే ఇంకా ఎనిమిది వందల పైన ఇండ్లు ఉన్నాయో ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరు పట్టాలు ఇచ్చి ఆనాడు కట్టేయలేదు. ఆ కట్టేయని వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చే విధంగా మీ వంతుగా కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ నాయకులు మరియు శాసనమండలి సభ్యులు శ్రీ జీవన్ రెడ్డి గారిని కోరుతాను. Thank you.